హలో అండి, నేను మీ కుసుమ. Welcome to Meetho Oka Maata. ఈరోజు చట్నీ అండి. ఏంటి డ్రై ఫ్రూట్స్తో చట్నీనా అని అనుకుంటున్నారా? అవునండి, డ్రై ఫ్రూట్స్తోనే చేస్తున్నాను. సో డ్రై ఫ్రూట్స్ ఒక 3 or 4 daily పిల్లలకి పెడితే మంచిది కదా. సో తినని పిల్లలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చట్నీలో అయితే కంపల్సరీ టిఫిన్లో తినేస్తారన్న ఉద్దేశంతో చట్నీ చేస్తున్నానండి. మనకి ఈ తిరగమాతకు ముందు కొంచెం మూకుడు పెట్టి అందులో కొంచెం నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్ని వేయించుతున్నానండి. సో ప్యాన్ పెట్టేశాను, అది నెయ్యి కూడా వేసాను. ఆ నెయ్యి కూడా కొంచెం కరుగుతుంది అన్నప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసి, నేను ఆ డ్రై ఫ్రూట్స్ అన్నది టాటా సంపత్ వాళ్ళవి యూస్ చేస్తానండి. మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అనమాట. అందులో ఇవి సీడ్స్ కూడా ఉంటున్నాయి. పంప్కిన్ స్వీట్స్ ఒకటి, మళ్ళీ సొరగింజలు అవి అంటారు కదండి, అవి మొత్తం దాదాపు ఒక 5 to 6 times seeds, ఈ డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఆ నెయ్యిలో ఇవి కొంచెం వేయించితే ఆ పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుందని చెప్పి కొంచెం నెయ్యిలో, నూనెలో కన్నా కూడా నెయ్యి అయితే బెటర్గా ఉంటుందన్న ఉద్దేశంతో నెయ్యిలో వేయించుతున్నానండి. ఇందులో కొంచెం బ్లాక్వి కిస్మిస్ కూడా ఉంది. ఇవి మొత్తం కలిపి బాగా, అంటే చట్నీయే కాబట్టి మనం ఎక్కువగా ఎక్కువగా ఎందుకో అప్పటికప్పుడు చేసుకోవచ్చు. 2-3 డేస్కి అలా ఉంటుందన్న ఉద్దేశంతో కొంచెం డ్రై ఫ్రూట్స్తోనే స్టార్ట్ చేశాను. ఇవి నెయ్యిలో బాగా ఎగుతున్నాయండి. మనకి స్పైసీనెస్ని బట్టి 2 or 3 పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు చిల్లీవి. నేను మాత్రం 2నే తీసుకున్నాను. సో ఈ నెయ్యిలో ఇదంతా బాగా ఏగితే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. నెయ్యి బదులు మనం ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ పిల్లలకి కాబట్టి నెయ్యి అయితే మంచిది అన్న ఉద్దేశంతో నేను కొంచెం ఒక 2 స్పూన్స్ అలా నెయ్యి యాడ్ చేసి వీటిని బాగా ఫ్రై చేస్తున్నానండి. మీ ఇంట్లో మీ పిల్లలు అయితే డ్రై ఫ్రూట్స్ తినేస్తారా, లేదంటే వాళ్ళ కోసం ఏమన్నా చేసి పెట్టాలా? I mean అంటే చాలామంది ఈ డ్రై ఫ్రూట్స్ని పొడి చేసేసి బెల్లం కూడా యాడ్ చేసి ఆ స్వీట్ లాగా లడ్డు టైప్లో చేసి పెడుతున్నారు. కొంతమంది వాటిని డ్రై ఫ్రూట్స్ లడ్డు లాగా చేసి పెడుతున్నారు. మా ఇంట్లో మా పిల్లలు అసలు అలాంటివి ఏమీ తినరండి. మంచి హ్యాబిట్స్ అలాంటివి అంటూ ఏమీ లేవు ఫుడ్ విషయంలో. సో ఇవి ఏగిపోయినాయండి, నేను ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. సో ఇంకా ఎలాగో ఈ మూకుడు పెట్టాను కాబట్టి ఇందులోనే తిరగమాత కూడా వేసేసుకుందాం అని చెప్పి ఆ తిరగమాత కావాల్సినవన్నీ కూడా రెడీ పెట్టేసుకున్నాను. ఎలాగూ మన ప్యాన్ అన్నది హీట్ ఎక్కే ఉంది కాబట్టి ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఆ తిరగమాత కూడా వేస్తే సరిపోతుంది కదా. ఈలోపు ఆ డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం ఆరుతాయి కాబట్టి మనం మిక్సీ పట్టేసుకోవచ్చు.
మా ఇంట్లో కంపల్సరీ చట్నీ ఉంటేనే టిఫిన్ అండి. కానీ కాంప్రమైజ్ అయిపోతాడు మా చెర్రీ. కంపల్సరీ చట్నీ ఉండాలన్న ఇష్యూ ఏమి ఉండదు, కానీ కంపల్సరీ ఏదో ఒకటి కొంచెం మామిడికాయ కారంలో పెరుగు కలపడం కానీ, టమాటా పచ్చడి కానీ ఏదో ఒకటి నంచుకోవడానికి మాత్రం కంపల్సరీ ఒక రకమైన చట్నీ ఉండాల్సిందే. సో నేను అందుకని ఒక 2 వీక్స్కి ఒకసారి ఇలా డ్రై ఫ్రూట్స్తో అయితే కొంచెం ఇవి కూడా ప్రోటీన్స్ అందుతాయన్న ఉద్దేశంతో ఈ డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నానండి. సో మన ఆయిల్ హీట్ ఎక్కేసింది, తిరగమాత దినుసులు కూడా యాడ్ చేస్తున్నాను. సో కొంచెం పప్పులు అవి ఎక్కువ యాడ్ చేస్తే పంట కింద బాగుంటుందన్న ఉద్దేశంతో కొంచెం ఆ పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. తిరగమాత దినుసులు నేనైతే ఎక్కువ వేస్తాను, మీరు ఎలా వేస్తారు అది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ తిరగమాత బాగా వేగుతుందండి. కొంచెం ఇవి పప్పులు అన్నవి మాడిపోకుండా చూసుకోవాలి, మరీ మాడిపోతే నల్లగా అనిపిస్తూ ఉంటాయి కంటికి. సో మనం ఏం తిన్నా అది కాస్త కంటికి వింపుగా కనిపిస్తూ ఉంటే పిల్లలు కొంచెం ఇష్టపడి తింటారు కాబట్టి. తిరగమాత దినుసులు కూడా బాగా ఎగుతున్నాయండి. నేను ఇక కరివేపాకు కొంత ఆ డ్రై ఫ్రూట్స్తో కలిపి మిక్సీ పట్టేద్దాం అనుకున్నాను, కొంత తిరగమాతలో వేస్తున్నాను. సో అవి చిందుతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ కరివేపాకు ఆ తిరగమాతలో యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎల్లుల్లిపాయ కూడా ఇక డ్రై ఫ్రూట్స్తో పాటే వేయించేసాను, ఎందుకంటే మళ్ళీ విడిగా వీళ్ళు ఇష్టపడరని. సో కరివేపాకు వేసేటప్పుడు మూత పెట్టకపోతే ఆయిల్ అంతా చుట్టూ చిందుతుందండి. సో అందుకే స్టవ్ ఆఫ్ చేసేసాక కరివేపాకు వేసాను. ఈ కరివేపాకు దగ్గర నేను వీళ్ళు స్పైసీనెస్కి సరిపడా అని చెప్పి 2 చిల్లీసే తీసుకున్నానండి. కొంచెం మంట తినరు అనిపిస్తే ఒకటి యాడ్ చేసుకోవచ్చు, లేదు పర్లేదు అంటే 3 కూడా యాడ్ చేసుకోవచ్చు, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. సో నేను కొంత తిరగమాత అన్నది లాస్ట్లో చట్నీ మిక్సీ వేసేసాక తిరగమాత కలపాలి కాబట్టి కొంత తీసుకున్నాను. ఈ కొంచెం తిరగమాత కూడా మిక్సీలో వేసేద్దామని చెప్పి సో నేను 2 చిల్లీస్నే యాడ్ చేశానండి. కొంచెం చింతపండు కూడా ఆ చట్నీలో కొంచెం పులుపుగా అలా పుల్లగా అనిపించడానికి అని చెప్పి ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా తీసుకున్నాను. అది వాష్ చేసి వేడి నీళ్ళలో ఒక 2-3 మినిట్స్ అలా వేడి నీళ్ళలో ఉంచి తర్వాత దాన్ని యాడ్ చేస్తామండి. చింతపండు అంటే ఆల్రెడీ మనం స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఈ కొంత వేడికి పచ్చిమిరకాయలు అవి మగ్గుతాయి. కొంతమంది ఏంటంటే ముందే కొంచెం నూనెలో పచ్చిమిరకాయ, చింతపండు వాటిని వేయించుతారు. నేను తీసుకున్నది కొంచెం క్వాంటిటీనే, 2 పచ్చిమిరకాయలే కాబట్టి ఇంకా ఎందుకులే సపరేట్గా అని చెప్పి ఈ వేడి మీద మగ్గుతాయని ఈ స్టవ్ ఆఫ్ చేసేసాక ఈ తిరగమాతలోనే వేసేసానండి. ఈ పప్పులు కూడా ఎక్కువ వేసాను కాబట్టి కొంత తిరగమాత కింద తీసుకున్నాను, కొంత చట్నీలో కలిపి మిక్సీ వేసేద్దామని చెప్పి ఉంచేసానండి. అందుకే పూర్తిగా అయితే తీయట్లేదు ఆ తిరగమాత దినుసులు. సో ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కదా, అవి ఇవి మొత్తం కలిపి మిక్సీ పట్టేస్తున్నానండి. అయిగోండి, డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా ఫ్రై అయినాయి నెయ్యిలో.